దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి ఈ పూట దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 23 నుంచి 25 వాక్యములు. కేవలం మూడే మూడు మాటలు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. అందరూ all of you be ready to listen word of God, be attention and get the so many and obtain so many blessings from the heavens, from the God, from the Holy Spirit. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఉన్నట్లయితే దేవుని మాటలు మనం తెలుసుకుందాం. అక్కడ నుండి ఎలీషా బేతేలునకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణములో నుండి వచ్చి, బోడివాడా ఎక్కిపోమ్ము, బోడివాడా ఎక్కిపోమ్మని అతని అపహాస్యము చేయగా. ఇక్కడ చూసినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు, మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి అయ్యా, మాకు వాక్యం నేర్పునైనా నీ పాదాలు పట్టుకుని నీ పాదాలు చెంతకొచ్చాము. వచ్చిన బిడ్డలందరినీ కూడా, ఆలకించిన ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించిన ఆయన అక్కరలు తీర్చండి అయ్యా. పరమునకు సిద్ధపరచండి తండ్రి, రెండవ రాకడకు సిద్ధపరచండి. యేసు క్రీస్తు నామములో చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఎలీషా గారు తన గురువు అయినటువంటి ఏలియా గారు పరమునకు ఆరోహమైనప్పుడు, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథములను రౌతులను నీవే అని ఒక మాట పలికిన తర్వాత ఆయన ఒక దుప్పటి ఆయనకి ఇచ్చినప్పుడు, ఆ కింద పడేసినప్పుడు ఆయన తీసుకుని వెళ్తూ ఉన్నాడు. రెండు పాలు ఆత్మ కలిగింది. ఆ యొక్క యొర్దాను దాటి వెళ్ళాడు. యొర్దాను రావడానికి మళ్ళా రెండు పాయలు చేశాడు. యొర్దానులోకి వచ్చాడు. యొర్దానులోకి వచ్చిన తర్వాత యెరికోకు వచ్చాడు. యెరికోకు వచ్చిన తర్వాత ఆయన ఎలీషా గారు వంట ఇటు నుంచి ఇద్దరిద్దరుగా వెళ్ళాడు. రిటర్న్ వచ్చేసరికి రెండు ఆత్మలు కలిగినటువంటి వ్యక్తిగా వచ్చి మరి యెరికో ప్రాంతానికి వచ్చాడు. యెరికో ప్రాంతంలో ఒక అద్భుతం చేశాడు. మొట్టమొదట అద్భుతము ఆయన దుప్పటి పడవటము, రెండు పాల ఆత్మ, మూడవది యొర్దాను నది రెండు పాయలు చేయటము, నాలుగవదిగా యెరికో పట్టణాన్ని బాగు చేయటము, ఐదవ అద్భుతము. దైవజనుడంటే అద్భుతాలండి. దైవజనుడంటే ప్రజలకు భయం కలగాలండి. దైవజనుడంటే దేవుని బిడ్డలంటే ఈ లోకానికి హడలండి, హడలు. ఎందుకంటే సాతాను వారి మనోనేత్ర, లోకం యొక్క మనోనేత్రాలకు గుడ్డితనము కలుగు చేసింది. నశించున్న వారికి ఇది వెర్రితనము, కానీ రక్షించబడుచున్న మనకు ఇది దేవుని శక్తి. కాబట్టి అక్కడ ఆయన యెరికో ప్రాంతం నుంచి బేతేలుకు వస్తూ ఉన్నాడు. అయితే ఆయన మట్టుగా ఆయన త్రోవను పోవుచుండగా బేతేలుకి వెళ్ళిపోతున్నాడు. ఒక గ్రామం నుంచి వేరొక గ్రామం, ఒక సంఘం నుంచి వేరొక సంఘానికి ఆయన వెళ్తూ వెళ్తూ అలాగ వెళ్ళిపోతుండగా కొంతమంది బాలురు, అంటే ఆ యొక్క యెరికో పట్టణపు బాలురు, బేతేలు పట్టణపు బాలురు, చూడండి ఎలాంటిదో, యెరికో శపించబడింది, బేతేలు ప్రజలు భయంకరంగా ఉన్నారు. అక్కడి నుండి బాలురు బేతేలు ప్రజలు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎక్కువ వెళ్ళినప్పుడు అతను త్రోవను పోవుచుండగా బాలురు పట్టణంలో నుండి వచ్చి, బేతేలు పట్టణంలో నుంచి వచ్చి, బోడివాడా ఎక్కుపొమ్ము, బోడివాడా ఎక్కుపొమ్మును అతను అపహాస్యం చేస్తూ ఉన్నారు. చూడండి, ఒక దైవజనుడును లోకము ఎందుకు అపహాస్యం చేస్తూ ఉంది అంటే, దైవజనుడైనా లోకానికి భయపడాలా, లోకమన్నా దైవజనుడికి భయపడాలా? దైవజనుడు అంటే దేవునికి సాదృశ్యము, దేవుని కుమారులకు సాదృశ్యము. ఆయన ఒక మధ్యవర్తి దేవునికి లోకంలో ఉన్న ప్రజలకి. ఆయన దేవుడిచ్చిన సమాచారాన్ని ప్రజలకు చేరవేయడానికి ఉన్నటువంటి ఒక పోస్ట్ మ్యాన్. ఆయన సమాచారం ఇస్తాడు సుమా. అటువంటి దేవుడు ఏమి చెప్పాడో ఆ సమాచారాన్ని అందించడానికే దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుడును అప్పటికి రెండు పాలు ఆత్మ కలిగి ఉన్నాడు, అనేక అద్భుతాలు చేసుకుంటూ వస్తున్నాడు. ఎంతలోనికి అక్కడున్న బాలురండి ఆయన్ని అపహాస్యం చేస్తున్నారు. ఓ పట్టబొరడా పట్టబొరడా, బోడివాడా బోడివాడా, ఏ బాలుగాడు మ్యాన్, పో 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 అంటున్నారు. చూసారా, పిల్లలకి ఏం నేర్పుతూ ఉన్నామో మనము? సామెతల గ్రంథం 20:11లో చూస్తే, బాలుడు సైతము తన నడవడి శుద్ధమైనదో కాదు, యథార్థమైనదో కాదు, తన చేష్టల వల్ల తెలియను. అంటే బాలుడు సైతం కూడా తన నడవడి మంచిదో కాదా తన చేష్టలు బట్టి తెలిసిపోతాయండి. ఎందుకంటే వాళ్ళు పెంచేటువంటి సమస్యల. అందుకే బాలుడు నడవలసిన త్రోవను వరకు నేర్పమని సామెతలు 22:6లో అంటూ ఉన్నాడు కదా. బాలుడు నడవలసిన త్రోవ నేర్పాలి. వాడు పెద్దవాడైనప్పుడు దానిని తొలగిపోడు. నువ్వు సండే స్కూల్ పంపించాలి పిల్లలను. నువ్వు పిల్లలకి ఏమి నేర్పాలి? అందుకే దైవజనుడు మోషే అంటూ ఉన్నాడు, ఇదిగో వాళ్ళ పిల్లలు పడుకునేటప్పుడు ఆజ్ఞలను, దేవుని ఆజ్ఞలను ఒకసారి జ్ఞాపకం చేయి. వాళ్ళు నడిచేటప్పుడు రెండు మాటలు చెప్పు, పడుకునేటప్పుడు రెండు మాటలు చెప్పు, వాళ్ళు తింటున్నప్పుడు రెండు మాటలు చెప్పు, వాళ్ళు నిద్రపోతున్నప్పుడు కూడా దేవుని మాటలతో హెచ్చరించు. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పితే ఆ త్రోవ ఎలాంటిదో వాడికి తెలుస్తుంది. లేదంటే వాడు ఇగో ఈరోజు చాలా మంది వాళ్ళు చూస్తున్నాము, గంజాయికి అలవాటు పడిపోతున్నారు. వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు గంజాయికి అలవాటు పడుతున్నాడు, మత్తుకు అలవాటు పడుతున్నాడు, పాపానికి అలవాటు పడుతున్నాడు, నరహత్యకు అలవాటు పడుతున్నాడు, మోసం చేయడానికి అలవాటు పడుతున్నాడు. చిట్ట చివరికి తనకు తానే చనిపోవడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అయితే చూసినట్లయితే ప్రియమైనటువంటి సహోదరులారా, మరి ఎక్కడున్న బాలులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ చేష్టలు ఎలాంటివి, వాళ్ళకి అవసరమా? ఓ దైవజనుడు తెలిసినా తెలియకపోతున్నాడు కదా, వెళ్ళిపోనండి. వాళ్ళు ఊరుకొండొచ్చు కదా. కొంత వెనకాతల వచ్చి ఆ పిల్లలు వచ్చి బోడివాడా బోడివాడా ఎక్కుపోము ఎక్కుపోము. చూడండి, దైవజనుడిని ఎంత అపహాస్యం చేస్తూ ఉన్నాడో. దినవృత్తాంతం 2:36లో చూసినట్లయితే వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు, ఆయన వాక్యములను తృణీకరించుచు, ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప శక్యము కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదకి వచ్చెను. దేవుని దూతలను ఎగతాళి చేశారు, ఆయన వాక్యాలను తృణీకరించారు, ఆయన మాటలు, ఆయన ప్రవక్తలను హింసించారు. నివారింప సఖ్యమైక మూడు పనులు ఆ గ్రామస్తులు చేసేసరికి దేవుని కోపం ఆ జనుల మీదకి వచ్చేసింది. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఇగో ఈ 19:18 యోబు గ్రంథంలో యోబు గారు అంటున్నారు కదా, చిన్న పిల్లల సహా నన్ను తృణీకరించెదరు, నేను లేచుట చూచిన ఎడల బాలురు నా మీద దూషణలు పలికెదరు. ఏం చేస్తామయ్యా, చిన్నపిల్లలు కూడా నా మీద హేళన చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, తృణీకరిస్తున్నారు, పో పో అంటూ ఉన్నారు. ఇక్కడ ఎలీషా గారిని అదే అనుభవంలోకి వస్తున్నాడు. నేను అంటున్నాడు కదా, నేను లేచుట చూచిన ఎడల బాలురు నా మీద దూషణలు పలుకుతున్నారు, పో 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 అంటూ ఉన్నారు. కాబట్టి యోబు ఈ రకంగా మాట్లాడుతున్నాడు. ఆది కాండంలో 21:9లో చూడండి, పిల్లల విషయంలో ఎంత చక్కగా ఉండాలి మనం. 21:9లో చూస్తే, అప్పుడు అబ్రహామునకు ఐగుప్తురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట సారా చూచి. ఎవరిని పరిహసిస్తున్నాడు? అబ్రహామును పరిహసిస్తున్నాడు, అబ్రహాముని అపహాస్యం చేస్తున్నాడు. అబ్రహాం గారు ఎవరండి? తండ్రి గారండి. ఐగుప్తురాలైన హాగరుకు కనిన కుమారుడు ఇస్మాయిల్ డైరెక్ట్గా అంటున్నాడు, ఓ మీ తండ్రి ముసలోడు, మీ తండ్రి ముసలోడు అని ఇస్సాకుతో అంటూ ఉన్నాడు. నీ తల్లి ఎలాగ ఉంది, నీ తండ్రి ఎలాగ ఉన్నాడు అని. అప్పుడు సారా కోపగించిందండి. అంటే బాలురికి ఏం నేర్పింది హాగరు? యోబు గ్రంథంలో బాలురు ఎందుకు ఆయన్ని అపహాస్యం చేశారు? సామెతల గ్రంథంలో అంటున్నాడు కదా, ప్రభువారు బాలుడు నడవలసిన త్రోవలో మీరు నడపండి, ఒకవేళ మీరు బాలుడు నడవలసిన త్రోవ నడవకపోతే వాళ్ళు దేవుని ఉగ్రతకు వాళ్ళు సిద్ధపడుతూ ఉంటారు.
అందుచేత ఎందుకంటే పెరిగి పెద్దవాడైనప్పుడు రాజులు 1 రాజులు 12:28 నుంచి 32 చూసినట్లయితే 2 బంగారు దూడలను మరి ఒక వ్యక్తి చేయించి జనులు యెరూషలేముకి వెళ్ళిపోతున్నారు, అక్కడికి ఎందుకు వెళ్ళాలా, మన దగ్గరే 2 ప్రార్థనా మందిరం పెడతాను, 2 బంగారు దూతలను పెడతానని యెరోబాము ప్రజలను రాజుగా ఉన్నప్పుడు అడ్డగించి, ఇదిగో మిమ్మల్ని ఐగుప్తు నుంచి తీసుకుని వచ్చినటువంటి దేవుడు మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలునందును ఒకటి దానునందును ఉంచెను. చూడండి, జనులు బేతేలులో ఉంచాడు. ఇక్కడ బేతేలు ప్రజలు ఎలాంటి వాళ్ళంటే ఎక్కడ దెబ్బ తగిలింది ఇది, ఎక్కడ తగిలింది ఇది? బేతేలు ప్రజలు ఎందుకు అలాగా అపహాస్యం చేశారు? ఎందుకో బేతేలు తాలూకు అనుభవం ఎక్కడ ఉంది, ఎక్కడొచ్చింది? యెరోబాము రెహబాము ఒక ప్రవక్త వచ్చి 10 గోత్రాలను ఆ యెరోబాముకి ఇచ్చేసాడు. 2 గోత్రాలను ఇచ్చినేస్తే ఆ యొక్క యెరోబాము పరిపాలించిన 10 గోత్రములు ఇశ్రాయేలు ప్రజల 10 గోత్రముల ప్రజలను కూడా యెరూషలేముకి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి వెళ్తూ ఉంటే, రే మీరు వెళ్ళొద్దురా, మీరు ఒకటి నేను ఇక్కడ 2 మందిరాలు కడతాను, ఇక్కడ యాజకులు పెడతాను, మీరు ఇక్కడే ప్రార్థన చేయండి, యెరూషలేముకి వెళ్తే మీ మనసులు మారిపోతాయని మనసులో ఆలోచించుకుని చూడండి, ఒకటి బేతేలులో ఉంచాడు. ఆ బేతేలులో ఏం నేర్పాడు వాళ్ళకి? బేతేలు ప్రజలకు 2 బంగారు దూడలు పెట్టాడు. 2 బంగారు దూడల్ని పూజించమని చెప్పాడు. ఒకటి దాను ప్రాంతంలో పెట్టాడు. మరి అక్కడ ఏమి నేర్పితే ప్రజలు అది నేర్చుకున్నారు, ఆ బాలులు కూడా అదే నేర్చుకున్నారు. అందుచేతనే అక్కడ బేతేలుకు పోవచ్చుండగా ఆ యొక్క దైవజనుని అంటున్నారు, దైవ బోడివాడా బోడివాడా అని అపహాస్యం చేస్తున్నారు. ఈరోజు ఏ పాస్టరో పాస్టరో అని అపహాస్యం చేస్తున్నారు, ఓ పనికి మాలినవాడా అని అపహాస్యం చేస్తున్నారు, పని పాటు లేనివాడా అని అపహాస్యం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా, నువ్వు సువార్తకి వెళ్తే అంటున్నారు కదా, మీకు పని పాటు లేవా, వెళ్ళి పని చేసుకుని పొండి అంటున్నాడు. మాకు పని చేసుకోలేక కాదయ్యా, ఇదిగో మేము పని చేసుకుంటేనే, మా ఉద్యోగాలు చేసుకుంటేనే మీరు నశించిపోకూడదని చెప్పేసి, దేవుని రాజ్యంలో కట్టబడాలని చెప్పేసి, ఎత్తబడే సంఘంలో మీరు ఉండాలని చెప్పేసి, నిత్య నరకం నుంచి తప్పించబడాలని, పాతాళం నుంచి విడిపించబడాలని, సాతాను కబంధ హస్తాలలో నుంచి విడిపించబడాలని చెప్పేసి ఇదిగో మేము సమయాన్ని చూసుకొని ఎంతో శ్రమపడి వెచ్చించి మీ గ్రామాలకు వస్తున్నాం. అదే గ్రామాలకు వస్తున్నటువంటి వ్యక్తిని వాళ్ళు అంటూ ఉన్నారు కదా పిల్లలు, బోడివాడా బోడివాడా ఎక్కుపోము. ఎందుకంటే బేతేలు అనుభవం అది నేర్పింది. ఒకవేళ వాళ్ళందరూ యెరూషలేములోకి వెళ్ళుంటే ఆ ప్రజలందరూ కూడా మరి ఆయన గౌరవించిన దైవజనుడా. మరి యెరికో ప్రజలు ఏమన్నారు? దైవజనుడా రమ్ము, మా ఇంటికి రమ్ము, మా గ్రామానికి రమ్ము అన్నారు. ఎక్కడికి వచ్చేసరికి పొడివాడా పో పో బాలురు అంటున్నారండి. బాలురికి ఈరోజు చంటి బిడ్డలకు కూడా కషాయ వస్త్రాలు వేస్తున్నారండి. చంటి బిడ్డలకు కూడా భయంకరమైన మత విద్వేషాలు రేపుతూ ఉన్నారండి సాతాను. కాబట్టి దేవుని మాటలను వింటే నువ్వు బ్రతుకుతావు. జీవము గల దేవుని మాటలు వింటే బాలుడు నడవలసిన మార్గంలో నేర్పండి మీరు. ఇదిగో జీవ గ్రంథాన్ని మీ చేత పట్టుకోండి. దేవుడు కొన్ని మంచి మాటలు అందుకే ప్రసంగి రాసిన గ్రంథంలో అంటున్నాడు. ప్రసంగి 12 అని అంటున్నాడు కదా, యవనుడా నీ యవనమంతా కూడా తిరుగు, తాగు, సుఖించు, కానీ ఒక దినాన అవన్నీ తీర్పులోనికి వస్తాయని గుర్తుపెట్టుకో. నీ బాల్య దినమందే, నీ బాల్య దినమందే సృష్టికర్త అయినటువంటి యెహోవాను జ్ఞాపకం చేసుకోమని అంటూ ఉన్నాడు ప్రసంగి సోలమన్ గారు రాస్తూ. బాల్య దినమందే వీళ్ళు ఏం నేర్చుకున్నారంటే బేతేలులో యెరోబాము కట్టినటువంటి ఆ యొక్క మందిరములో బంగారు దూడలు మత విద్వేషాలు రేపేటువంటి దాన్ని కట్టి జీవము గల దేవుని విడిచి జీవము లేని వాటి వైపు తిరిగి వాటి తాలూకు శ్రేష్టలు వాటి తాలూకా అనుభవాల్లో వెళ్ళిపోయి పెద్దలని అవమానపరుస్తూ ఉన్నటువంటి విషయం ఇక్కడ కనబడుతూ ఉంది. అయితే ఇంకా అపహాస్యము, ఈ అపహాస్యము బాలుల్లో ఏమైపోతున్నారో మీకు తెలిసిన ఇగో ఒక మాట మీకు చెప్తాను. బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దానిని వానిలో నుండి తోసివేయును. కాబట్టి సామెతలు 22:15లో సొలొమోను గారు రాస్తూ ఉన్నారు, బాలుని హృదయంలో మూఢత్వం అయితే ఉండిపోయింది, అది స్వాభావికంగానే వచ్చేసింది వాళ్ళ తల్లిదండ్రుల నుంచి, వాళ్ళ పూర్వీకుల నుంచి, ఆ బేతేలు అనుభవంలోకి వచ్చేసారు పిల్లలు. మరి ఎలాగపోతుందంటే శిక్షా దండము దానిని వానిలో నుండి తోలి శిక్ష విధించాలి, పనిష్మెంట్లు ఇవ్వాలి పిల్లలకు, మంచి మాటలు నేర్పాలి, మంచి మార్గంలో నేర్పాలి. ఒకవేళ అలా నేర్పకపోతే నీ బిడ్డలు పెరిగి పెద్దవారైనప్పుడు సమాజానికి హానికరంగా జీవిస్తూ ఉంటారు. సొసైటీ నీ సొంత ఇంటికే నీకు హాని తలపెడుతూ ఉంటారు. నీరుగు పొరుగు వారికి హానికరంగా ఉంటారు. నీరుగు పొరుగు వారికి హానికరంగా ఉంటారు. కాబట్టి ఇంకా వాళ్ళు అంటూ ఉన్నాడు ప్రసంగి 11, లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవు నువ్వు కనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపుదానిని తొలగించుకొనుము. లేత వయస్సు నడిప్రాయం వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, మనకు లేత వయస్సు లేదు, నడిప్రాయం కూడా వెళ్ళిపోతూ ఉంది. కానీ నీ హృదయంలో నుండి ఇప్పుడే వ్యాకులాన్ని తొలగించుకో, బాధను తొలగించుకో. నీ హృదయంలో చెరిపేదాన్ని ఒకటి ఉంది, నీ మనసును చెరిపేది ఒకటి ఉంది నీ హృదయంలో. దయచేసి దాని నుంచి విడుదల పొమ్ము, దాని నుంచి విడుదలవు నువ్వు.
ఆ రోజు నువ్వు దేవునికి దగ్గరగా ఉంటావు ప్రియమైన సహోదరుడా, సహోదరి. అందుకే ఆయన అంటూ ఉన్నాడు కదా యెషయా 1:4లో, పాపిష్టి జనమా, దోషభరితమైన జనులారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా మీకు శ్రమ. చెరుపు చేయు పిల్లలారా మీకు శ్రమ. ప్రియమైనటువంటి క్రైస్తవ తల్లిదండ్రులారా, హిందూ సోదరుల తల్లిదండ్రులారా, దేవుని బిడ్డలారా, సమస్త ప్రజలకి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. బాలుడు నడవలసిన మార్గంలో వాడికి నేర్పో, వాడు చెడిపోడు. బాలుడికి వెళ్ళి వాడిని సృష్టికర్తను వాడికి జ్ఞాపకం చేయి, వాడు చెడిపోడు. వాడు ఉద్యోగం చేసుకుంటారు, వాడు పని చేసుకుంటారు, కానీ సృష్టికర్త ఉన్నాడని ఒక భయం కలుగుతుంది. ఆ భయం ఈ పిల్లలకు లేకపోబట్టే కదా అపహాస్యం చేస్తూ ఉన్నారు, అపహాస్యం చేస్తూ ఉన్నారు. అందుకే ప్రభు అంటున్నాడు, చెరుపు చేయి పిల్లలారా మీకు శ్రమ, చెరుపు శ్రేయి పిల్లలారా మీకు శ్రమ. ఇశ్రాయేలు హోషేయలో 4:15 అంటున్నాడు కదా, ఆ ఇశ్రాయేలుని వేశ్యవైతివి అయినను యూదా ఆ పాపములో పాలు పొందకపోవును గాక, గిల్గాలుకు పోవద్దు, బేతా వెనుకకు పోవద్దు, యెహోవా జీవముతోడని ప్రమాణము చేయవద్దు. ప్రమాణం చేయవద్దయా, ఏంటయ్యా నువ్వు ప్రమాణం చేస్తూ ఉన్నావు? ఎందుకంటే దేవుని మాటలు జీవం కలిగినటువంటి మాటలు. దేవుని మాటలు. బాలుడైన సమూయేలు దేవుని మందిరంలో ఉన్నాడు, దేవుని మాట విన్నాడు. ఒక దేశానికి న్యాయాధిపతిగా, రాజుగా దేవుడు నియమించాడండి. ఈరోజు ఈ పిల్లలు ఏం చేశారో తెలుసా? 24 వాక్యం చదవండి. అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామం బట్టి వారిని శపించెను. అయ్యో, దైవజనుడు శపించాడు. అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవులో నుండి వచ్చి వారిలో 42 బాలులను చీల్చివేసెను. చూడండి, రెండు మాటల్లో ఎంత భయంకరమైన విషయం జరిగిపోయింది. రెండు ఆడ ఎలుగుబంట్లు వచ్చి 42 బాలురు, 42 మంది పిల్లలండి, వాళ్ళు యవనస్తులండి, వాళ్ళని చీల్చి చంపేశాయంతే. ఎక్కడి నుంచి వచ్చే ఎలుగుబంట్లు వచ్చేసాయి, రెండు ఆడ ఎలుగుబంట్లు వచ్చి చంపేశాయి. చూడండి, వాళ్ళు పాపిష్టి జనమా అంటున్నాడు. అందుకే బాలుడికి నువ్వు సమూయేలు వలె నేర్పు. తల్లి ఏంటంటే హన్న ఎక్కడ ఉంచిందంటే దేవుని మందిరములో, దేవుని వాక్యము, దేవుని పాదాల యొద్ద, సేవకుడి యొద్ద విడిచి వెళ్ళిపోయిందండి. అలా విడిచి వెళ్ళిపోతే బిడ్డలు ఏమవుతారండి? ఒక ఉన్నతమైన స్థానంలో ఎదుగుతారు వాళ్ళు, ఒక ఉన్నతమైన స్థానంలో నిలబడతారు వాళ్ళు. కాబట్టి మీరు ఈరోజు అపహాస్యం చేయించుకోవడానికి కాదు సేవకులారా. ఈరోజు లోకంలో ప్రసవార్తకి వెళ్తుంటున్నారు, వీళ్ళు పని పాటు లేదు, దుఃఖమూతల్లాగా ఉంటున్నారు, ఓ పొరంబోకుల్లాగా తిరుగుతూ ఉన్నారు, భయంకరమైన మాటలు తిరుగుతూ ఉన్నారు, ఓ భయంకరమైన మాటలు తిరుగుతూ ఉన్నారు. కానీ వాళ్ళకి బేతేలు అనుభవంలో నుంచి, స్వాభావిక మూఢత్వంలో నుంచి ఆ యొక్క మంచి మంచి మార్గంలోనికి నడిపించడానికి వాళ్ళు వెళ్ళి దేవుడి మాటలు చెప్పి వాళ్ళ హృదయంలో నింపబడతారు అనుకుంటే, ఆ ప్రజలకు మాకొద్దు, మాకొద్దు, బోడివాడా బోడివాడని అపహాస్యం చేస్తూ ఉన్నారు. మా ఊరు రావద్దు, మా ఊరు రావద్దు అని బోర్డులు పెడుతూ ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళందరూ కూడా బేతేలు తాలూకు అనుభవాలు వాళ్ళ జీవితంలో ఉన్నాయి. Bethel, they have the experience of the Bethel, so they want to be destroyed by the wrath of the Lord Jesus of Spirit. Be careful, be careful. Unless you invite the word of God, unless నువ్వు ఒకవేళ ఆయన మాటను అంగీకరించకపోతే, ఆహ్వానించకపోతే, you are also punished by the Lord. ఇదిగో ఈయనంటూ ఉన్నారు, అపహాస్యం చేసినందుకు గాను ఆయన వారిని శపించెను. యెహోవా నామమును బట్టి వారిని శపించెను, శపించెను. అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవుల నుండి వచ్చి వారిలో ఇద్దరు 42 బాలులను అప్పుడు అతడి నుంచి పోయి కర్మేలు పర్వతం వచ్చి అతడి నుండి పోయి షోమ్రోనుకు తిరిగి మళ్ళా షోమ్రోనుకి వెళ్ళిపోయాడండి. చూడండి, ఈరోజు ఏ అనుభవంలో ఉన్నావు నువ్వు? నీ అనుభవాన్ని మార్చుకో ప్రియమైన సహోదరుడా, సహోదరి. మంచి అనుభవానికి వస్తే నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతూ ఉంది, నీ భవిష్యత్తు మంచిది అవుతూ ఉంది. కాబట్టి నీ భవిష్యత్తు మంచిదిగా ఉండాలంటే ఇదిగో దేవుని మాటలు అంగీకరించి ఆయన మాట చొప్పున నడవగలిగితే, దివారాత్రం దేవుని వాక్యం ధ్యానించగలిగితే గొప్ప అనుభవానికి వస్తావు నువ్వు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, వాక్యం బిడ్డలందరినీ కూడా నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. యేసయ్యా నీకు స్తోత్రం. వాక్యం బిడ్డలు దీవించిన ఆశీర్వదించండి, అక్కరలు తీర్చండి, రాజ్యం సిద్ధపరచండి. ఒకవేళ పొరపాటున దైవజనుడు మనసులోనైనా బాహ్యంగానైనా ఎవరినైనా ఏదైనా మాట అంటే క్షమించండి ప్రభువా. వాళ్ళు గౌరవించే మనస్సును మాకు, మా బిడ్డలందరికీ, కుటుంబాలకి, సంఘాలకి అనుగ్రహించిన ఆయన. మా ప్రాంతాలను, మా యొక్క దేశాన్ని రక్షించండి ప్రభువా. అధికారులు, నాయకులను రక్షించండి ప్రభువా. మీరొక్కరే ఘనత, మహిమ, ప్రభావాన్ని పొందుకోమని యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించడానికి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.